హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మళ్ళీ మా టీవీ రిపేర్కి వచ్చిందనమాట. అయితే అసలు మేము టైం లేదు టైం లేదు అని ఎప్పటికీ టీవీ ఎక్కువ శాతం చూడనే చూడం.
ఎక్కువ హీట్ అయిందో మరి ఏమైందో తెలియదు. అంటే లైట్లు ఇట్లా ఇది వేసినప్పుడు లైట్లు అనేది రావట్లేదు. మళ్ళీ సేమ్ డిస్ప్లే కొంచెం లైట్ లాగా ఇట్లా బ్లింక్ అవుతుంది, కానీ లోపల ఏమైందో తెలియదు, రావట్లేదు అనమాట.
మేము ఈ టీవీ తీసుకొని చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు ఏమైందో ఏమో తెలుస్తలేదు. ఇగో ఇట్లా అయిపోయింది. అంటే ఇట్లా టీవీ మేము చూస్తున్నాము, ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా మొత్తం మెల్లిమెల్లిగా బొమ్మ పోతూ బ్లాక్ అయిపోతా ఉన్నది అనమాట టీసీఎల్ టీవీ. అయితే మేము
ఇప్పుడు ఇక అంటే పోయి పోయి ఇప్పుడు మొత్తమే వస్తలేదు, ఇప్పుడు మొత్తం వస్తలేదు రాకుండా
మొత్తమే వస్తలేదు ఇప్పుడు ఇప్పుడు ఆనే అవుతలేదు. ఇగో ఇప్పుడు ఆననే ఉంది టీవీ కానీ వస్తలేదు అనమాట. అయితే మేము టీసీఎల్ ఎందుకు ఎంచుకున్నాము అని అంటే అప్పట్లో టీసీఎల్ బీపీఎల్ ఈ చిన్న టీవీలో ఉండేటి అవి మంచి బందోబస్తుగా ఆగినాయి కదా, ఈ టీసీఎల్ కంపెనీ కూడా మంచిగా అవుతుంది అని చెప్పేసి మా ఆయనకు రిలయన్స్ ఫ్రెష్లో పోగానే ఇదే మంచి పెద్ద టీవీ కనబడ్డది అన్నట్టు సిక్స్టీ ఫైవ్ ఇంచెస్
పెద్ద టీవీ కనబడ్డది. అంటే టీసీఎల్ మంచిగా అవుతుంది అనేది అక్కడ పెద్దగా ఫస్ట్ టీవీ కనబడ్డది.
టీవీ కనబడ్డది.
ఆ టీవీ కావాలి ఖచ్చితంగా, అది మంచిగా అన్ని ఏదో పెట్టి
అన్నిట్లో అదే ప్లస్ ఉండే. అప్పుడు ఇంకా సెవెంటీ ఫైవ్ ఇంచెస్ ఏం రాలేదు,
రాలేదు. సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ అప్పుడు అప్పుడు లేవు, అక్కడ పెట్టి లేవు అన్ని
సెవెంటీ ఫైవ్ ఇంచెస్ రాలేదు, సిక్స్టీ ఫైవ్ హైయెస్ట్ అంటున్నా అప్పుడు.
అయ్యస్. అవును,
అందుకని ఇదే ఎంచుకున్నాడు, ఏది టాప్ ఉంటుందో అదే తీసుకోవాలనుకుంటాడు. ఎందుకంటే ఏ ఈ ఏ ఎలక్ట్రానిక్ వస్తువులైనా మళ్ళీ మళ్ళీ తీసుకోం కదా, కొన్ని సంవత్సరాల వరకు అదే ప్లస్ ఉంటుంది కాబట్టి.
ఇక తీసుకున్నదే మంచిగా ఉండాలి, తీసుకున్నది కొంచెం పెద్ద పెద్దగా ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పి ఉద్దేశంగా మళ్ళీ మా రూమ్ కూడా పెద్దది కాబట్టి తీసుకున్నాము.
ఇప్పుడు తీసుకోవాలి, ఇదో పెద్ద బాధ, ఇది ఎక్కడ ఏమవుతుందో అని మస్తు భయం అనిపిస్తుంది. వాళ్ళు వచ్చి తీసుకోపోయినా అంత బాధ ఉండకపోయేది.
ఇప్పుడు తీసుకొని వెళ్ళిపోదాము.
అయితే మళ్ళీ కొత్త టీవీ కొంటే మళ్ళీ మినిమం ఈసారి డెబ్బై ఎనభై వేలన్నా కావాలి ఖచ్చితంగా, ఏ కంపెనీ తీసుకోవాలా. మా ఆయనకు మనసులో కొట్టుకుంటా అంది సోనీ టీవీ తీసుకుంటే బాగుండు సెవెంటీ ఫైవ్ ఇంచెస్ అని. కాకపోతే ఇది ఉన్న వస్తువు మంచిగా చేయించుకుంటే ఒక ఏడెనిమిది వేలు మరి పదివేలన్నా అవుతుంది అనేసి మేము అనుకుంటా ఉన్నాం. ఇక పదివేలు పెట్టుడు బెస్ట్, మళ్ళీ డెబ్బై ఎనభై వేల కన్నా అనుకుంటాను.
ఫస్ట్ ఇది ఇట్లా నాలే
ఏ వస్తువైనా దాన్ని మంచిగా చేయించుకుంటే తక్కువలో అయిపోతుంది, మళ్ళీ కొత్తది కొనాలనుకుంటే కష్టం.
గతం పైకి లేపాలి, పైకి లేపాలి, కొంచెం పైకి లేపి తీయాలి. ఇటు ఈ మెల్లె పట్టుకో.
తీసిన వామో శీతం బరువు లేదు ఇది.
కొంచెం బరువు అంటే అంతగా పెద్దగా బరువు లేదు, వర్షకి బరువు అనిపిస్తుంది. కింద పెడతావు, పట్టుకొని పోదాం డైరెక్ట్గా.
ఇప్పుడు కార్లో పెట్టాలి ఇది. వాళ్ళే వచ్చి ఇంటికి వచ్చి మంచిగా ఏమంటే చేయరు కావచ్చు, ఆతారాలు అన్నీ ఉండేవి కావచ్చు కదా.
అన్నీ కావాలి కానీ డోర్ తీయాలరా.
కానీ డోర్ తొందరగా బరువు అవుతుంది నాకు.
నేను పోతా అటు సైడ్, నీకు పోరాదు.
పో కార్లో చెద్దరేసి ఉంచినాము, ఎందుకంటే దీన్ని మళ్ళా స్పీడ్ బ్రేకర్ల దగ్గర అటు ఇటు ఎత్తేసిన దగ్గర మళ్ళీ క్రాక్ ఇస్తే అదో పెద్ద బాధ. మళ్ళీ
అగు
పడతారెడ్డి
ఇదివరకు ఇట్లనే నిలబెట్టినాం నాన్న, ఇదివరకు తీసుకుపోయినప్పుడు.
సీట్ మమ్మీ డిక్కీలో పెట్టి.
తప్పు, ఇది అటు సైడ్ ఉండాలి.
అయ్యో కన్నయ్యకి ఎంత బాగా గుర్తుంది, అప్పుడు రిపేర్ వచ్చినప్పుడు మేము పడుకోబెట్టి తీసుకుపోయినాం, సీటు మొత్తం ఫోల్డ్ చేసి. అదే చెప్తున్నాడు, నేను నిలబెట్టి తీసుకుపోయినాం కన్నయ్య అని నేను చెప్తాను.
సి నాకు గుర్తులేదు.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కథ అయింది. ఇప్పుడు నేను ఎట్లా పట్టుకుంటానో అనేది పెద్ద ట్విస్ట్.
ఎట్టకేలకు ఇగో టీవీని ఇట్లా సీట్ ఫోల్డ్ చేసి అందులో సెట్ చేసేసినాము. కింద చెద్దరు కూడా వేసినాము, దబన క్రాక్ అట్లా ఏదన్నా డ్యామేజ్ కాకుండా. ఇంకా వెళ్ళిపోవడమే హుజురాబాద్కి. మా ఆయన చూడండి సీటు మొత్తం ముంగటికి జరుపుకున్నాడు. ఆ సీట్స్ ఫోల్డ్ చేయడం వల్ల ఇది బాగా ముంగటికి వచ్చింది. ఇట్లా ఎప్పుడు నడపడు కావచ్చు, మొత్తం స్టీరింగ్లోనే ముఖం పెట్టినట్టు దగ్గరగా ఉన్నాడు. ఇంకా హుజురాబాద్కి అయితే పోతాను. మేము టీవీ షాప్ దగ్గరకు వచ్చేసినాము, వంశీ ఎలక్ట్రానిక్స్. ఇది వరకు కూడా ఇక్కడనే టీవీకి లైట్స్ పోతే వేసిరనమాట. టీవీ ఇక్కడ ఇచ్చేసి వెళ్ళిపోతా ఉన్నాము. అన్నయ్య లంచ్కి వెళ్ళిండట.
టీవీ మళ్ళీ బ్యాక్ వచ్చేసింది. ఇది కాలేదు పని, దీనికి ప్రాబ్లం అయింది. ఆ ప్రాబ్లం క్లియర్ కాలేదు, ఓపెన్ అవుతలేదు, టీవీ ఓపెన్ అవుతలేదు. ఇక్కడ నుంచి మేము హుజురాబాద్ ఇచ్చినాము. హుజురాబాద్ ఇస్తే అక్కడ నుంచి హన్మకొండ పంపించారు, కానీ హన్మకొండ వరంగల్ పంపించారు, అక్కడ కాలేదు. కాకుంటే మళ్ళీ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మేము కరీంనగర్ తీసుకెళ్దామని అనుకుంటున్నాము. టీసీఎల్ వాళ్ళకి ఫోన్ చేసినాం కంపెనీకి, అక్కడికి మరి తీసుకురమ్మన్నారు. చూస్తారు కావచ్చు మరి ఎట్లుంటుంది ఏంటనే తెలియదు. ఇప్పుడు నలభై ఐదు కిలోమీటర్లు నలభై ఏడు కిలోమీటర్లు మేము ప్రయాణం చేసి ఈ కార్లోనే ఇట్లా మెల్లగా అట్నో ఇట్నో తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట.
ఇక ఈ హుజురాబాద్ జమ్మికుంటలో ఇస్తే పని అయ్యేటట్టు లేదు, ఇంకా కరీంనగర్లో ఇద్దామనేసి అనుకుంటా ఉన్నాము. ఇంకోటి ఇంకోటి ఆలోచించినాము, ఇదివరకే ఒకసారి ఇట్లా రిపేర్ వచ్చినది కదా, ఇది రెండోసారి, మరి మళ్ళీ రిపేర్ చేయిస్తే కూడా ఏ సంవత్సరమో సంవత్సరంన్నరనే వస్తుంది, కొత్తది కొనొచ్చు కదా అనేసి అనుకుంటే కొత్త దానికి సుమారు అరవై డెబ్బై వేలు పెడితే కానీ ఈ అరవై ఐదు ఇంచుల టీవీ లేదు. మళ్ళీ టీసీఎల్ కొనాలనుకుంటే యాభై ఐదు వేలు అరవై వేలు.
మళ్ళీ టీసీఎల్ కొంటే మళ్ళీ గిట్నే అవుతుంది, ఖరాబ్ అవుతుంది, సామాన్లు దొరకాయని అనిపిస్తుంది.
సోనీ కొంటే మాత్రం ఒక లక్ష ఖచ్చితంగా పెట్టాల్సిందే.
లక్ష కావాలి. అరవై సోనీ అరవై ఐదు ఇంచులది కొంటే ఖరాబ్ కాదు అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే అది అందరూ బలంగా ఉంటుంది, బలమైన టీవీ, మంచి టీవీ అని అంటారు కదా, అందుకని కానీ లక్ష కావాలి.
ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టేంత బడ్జెట్ లేదు, అందుకోసం అని చెప్పేసి ఇది కొంత అమౌంట్లోనే మంచి చేయించుకుంటే బెటర్. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆగినా మంచిదే, ఇదే మంచి చేపిద్దామని ఫిక్స్ అయ్యి ఇప్పుడు కరీంనగర్ వరకు బావ మొత్తం ఇట్లా డ్రైవ్ చేయబోతా ఉన్నాడు. ఎందుకంటే సీట్ మొత్తం ముంగటికి జరిపినాము, ఆ హెడ్ రెస్ట్ కూడా తీసేసినాము. అట్లా మెల్లగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ఇచ్చేసి, మరి కదా పాత మంచి చేయించుకుంటే బెటర్, మళ్ళీ కొత్త దానికోసం అంతగానం పైసలు పెట్టే బదులు దీన్ని మొత్తం అరిగేదాకా వాడదామని ఫిక్స్ అయినాం అన్నట్టు.
అవును
ఇక పదండి కరీంనగర్ పోయి.
పద ఒకసారి చూద్దాం అవుతుందో కాదో, అక్కడ వెనక తెలుస్తుంది. పద.
పాపం మా ఆయన ఇబ్బందిగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా వెనకాల టీవీ, ఈ స్పీడ్ బ్రేకర్లు వచ్చిన దగ్గర కొంచెం భయం అవుతా ఉన్నది, ఎత్తేస్తే దబ్బున క్రాక్ వస్తుందేమో అని బిక్కు బిక్కు అంటూ పోతున్నాం. ఎప్పుడైనా ఏ పని మీద పోయినా కొంచెం ప్రయాణంలోనే ఎంజాయ్ అనిపించింది, కానీ ఈసారి మాత్రం కొంచెం ఇబ్బందిగానే పోతా ఉన్నాము. గంట పది నిమిషాలు ప్రయాణం చూపెడతా ఉన్నది అక్కడికి. టీసీఎల్ సర్వీస్ సెంటర్ దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు ఈ టీవీ లోపలికి మోసుకుపోవాలి. నేను పడతా, అయ్యో నేను పట్టే లోపల బావ మొత్తం బాహుబలిలా ఒక్కడే తీసుకొని పోతా ఉన్నాడు. ఇంకా లోపల ఇయ్యాలి రిపేర్, మరి అవుతుందో కాదో.
టీవీ అయితే అక్కడ ఇచ్చేసినాము. వాళ్ళు టైం పడుతుందని చెప్పారు. ఒక రెండు రోజులల్లా మొత్తం విప్పి చూసి అది మంచి అవుతుందా కాదా, ఎస్టిమేషన్ ఎంత అవుతుంది అనేది క్లియర్గా చెప్తామని చెప్పారు. ఇక టైం పడుతుంది అని అయితే మాకు అర్థమైంది. కొంచెం ఓపికగా వెయిట్ చేయాల్సిందే. ఒక నాలుగు రోజుల తర్వాత చెప్తారట అది అసలు మంచిగా అవుతుందా కాదా అనేది. ఇక చెప్పినాక ఒకవేళ మంచిగా కాదు అంటే తూర్పు ఎటు దిక్కు ఉంటుందో అటు దిక్కు తిరిగి దండం పెట్టుకొని ఇక కొత్త టీవీ కొనుడు అవుతుంది బడ్జెట్ ఉన్నప్పుడు. ఇక మంచిగా అవుతుంది అని అంటే సంతోషమే. మన పాత టీవీలే మంచిగా మళ్ళీ ముద్దుగా తక్కువ పైసలలో అవుతుంది. అంటే మరీ కొత్తగా ఉన్నంత పైసలు అయితే కాదు కదా, మంచిగా చేపిస్తే ఇక అట్లా పైసలు అయితే పడుతాయి మొత్తానికి. కొత్త పాతది మంచిగా అయినా లేకపోతే కొత్తగా కొనడానికైనా పైసలు అయితే పడుస్తాయి. ఇంక ఇంటికి బయలుదేరుతూ ఉన్నాం. టీవీ కరీంనగర్లో ఇచ్చొచ్చినాం కదా పదహారు రోజుల తర్వాత. అంటే బావ ఎప్పటికి వాళ్ళకి కాంటాక్ట్ అయితేనే ఉన్నాడు, చెక్ చేసి రాను ఒకసారి అసలు ఏమైంది అని ఇట్లా.
ఇట్లా ఎప్పుడు చెక్ చేస్తూనే ఉన్నా. ఫస్ట్ ఇచ్చిన తర్వాత టూ డేస్కి చేస్తే టూ డేస్లో చేస్తామని చెప్పిళ్ళు, అంటే మేము చెక్ చేసి చెప్తామని చెప్పిళ్ళు. టూ డేస్ తర్వాత చేసిన తర్వాత రేపు చెక్ చేస్తా, మాప్ చెక్ చేస్తా అని సిక్స్టీన్ డేస్ టీసీఎల్లో టీసీఎల్ కరీంనగర్ టీసీఎల్ దానిలో నేను ఇవ్వడం జరిగింది. చెక్ చేస్తా అన్నారు. సిక్స్టీన్ డేస్ తర్వాత చావు కబురు చల్లగా చెప్పినట్టు ఈ టీవీ ఇక కాదు, దీనికి కలర్స్ పోయినాయి, అది పోయింది, ఇది పోయింది, ముప్పై ఐదు వేల ముప్పై ఆరు వేలు సంథింగ్ ఎంతో కావాలి, అదంతా మీరు పెట్టలేరు, వేరే టీవీ కొనడం మంచిదని వాళ్ళు చెప్తారు.
అవును అసలు నిజంగా మస్తు బాధ అనిపించింది. అంటే మేము హుజరాబాద్లో మంచిగా కాకపోతే ఓకే ఇంకో ఆప్షన్ ఉంది కదా, టీసీఎల్లోనే ఇస్తే ఖచ్చితంగా మంచిగా అవుతుంది, కొన్ని డబ్బుల వరకు. మళ్ళీ కొత్త టీవీ అంత డబ్బులు కాకపోయినా కొన్ని డబ్బులు ఎక్కువైనా మంచిదే, మంచిగా అవుతుంది అనే కాన్ఫిడెన్స్తోనే మేము అక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ స్క్రీన్ పోయిందని చెప్పడంతోనే మస్తు డిసప్పాయింట్ అయినాం,
టీసీఎల్లోనే అంటే ఆ బ్రాండ్లోనే ఇస్తే ఖచ్చితంగా ఎంతో కొంతతోనే అవుతుంది అని అనుకున్నాం.
అవుతుంది అని అనుకున్నాం. అసలు
ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు అయితే కూడా మళ్ళీ దానికి ఇంకేమైనా పోవచ్చు అని అంటున్నారు, అది కూడా నమ్మకం ఇస్తలేరు, మళ్ళీ ఎప్పుడు పోతుందో తెలియదు అని అంటున్నారు అన్నట్టు.
నమ్మకం ఇవ్వలేదు అసలు.
అంటే అది ఒక నమ్మకం లేని బ్రాండ్, అది అంటే నమ్మకం లేని బ్రాండ్ లాగా అయిపోయింది. అంటే అయ్యో
ఎందుకంటే ఇంత తొందరగా ఖరాబ్ అవుతుందని అయితే మేము అస్సలు అనుకోలేదు అనమాట.
నాలుగు సంవత్సరాలు మొత్తం మాకు నడిచింది, నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నడిచింది కరెక్ట్గా టీవీ.
అంత మంచిగా
అంటే మొత్తం నాలుగు సంవత్సరాలు రోజు వేసి ఉంచలేదు, మేము అప్పుడప్పుడే చూస్తాం ఆ టీవీని, అంటే మాకు అంత టైం ఉండదు కదా, అంతే అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము. అందుకని చెప్పి నాలుగు సంవత్సరాలు నడిచిన టీవీ అనమాట.
మళ్ళా పల్లెటూరులో కదా.
మేము ఫస్ట్ మేము ఫస్ట్ ఇక్కడ ఇచ్చినాం, అంటే హుజరాబాద్లో ఇచ్చినాం. హుజరాబాద్లో ఇచ్చిన తర్వాత హుజురాబాద్ నుండి అంటే ఇక్కడ ఒక ఫస్ట్ మాకు టీవీ ఖరాబ్ అయ్యి ఫైవ్ డేస్ వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత హుజురాబాద్ ఇచ్చినాం. హుజురాబాద్ ఇచ్చిన తర్వాత వాళ్ళు టెన్ డేస్ వెయిట్ చేసిన తర్వాత అంటే నార్మల్ దగ్గర ఇచ్చినాం అన్నట్టు. టెన్ డేస్ వెయిట్ చేసిన తర్వాత ఇది కాదు చూస్తాం మళ్ళీ చెక్ చేస్తాం, తర్వాత తర్వాత చెక్ చేస్తామని అన్నారు. అన్న తర్వాత మళ్ళీ సరే అని చెప్పి ఆగినాం. ఆగిన తర్వాత సరే టెన్ డేస్ ఆగినాం అన్నట్టు. టెన్ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాం. వాళ్ళు ఇక చేయలేము మేము, మీరు ఎప్పటికి ఫోన్ చేస్తారు చేయలేము తీసుకోమని అన్నారు. అయ్యో ఇట్లా మాట్లాడతారు అని చెప్పి తీసుకొని వచ్చి డైరెక్ట్ టీసీఎల్ ఇచ్చినాం. టీసీఎల్ ఇచ్చినాక సిక్స్టీన్ డేస్ వెయిట్ చేసినాం. అంటే మొత్తం ముప్పై ఒక్క రోజులు మాకు టీవీ లేకుండా అన్నట్టు.
ఇట్లా వెయిట్ చేసినాం. అదే ఆ సిక్స్టీన్ డేస్ కూడా వాళ్ళు లాస్ట్కి కాదని చెప్పేసి అంత ఇక కాదు, మరి ఏం చేస్తాం ఇప్పుడు, ఏం చేయాలి, ఏం చేయమంటారు ఇట్లా మాట్లాడుతున్నారు అన్నట్టు. అయ్యో దానికి ఎట్లయితే సొల్యూషన్ చెప్పి కొంచెం క్లియర్గా చెప్తే అయిపోతుంది. కానీ వాళ్ళు వెయిట్ చేయించి బాగా ఇరిటేషన్ చేస్తున్నారు.
అవును, అసలు ఏదన్నా వస్తువు ఉంటే అంటే ఒకవేళ మంచి చేపిస్తే వాళ్ళకే.
కానీ ముందు టక్కన ఆ రెండు మూడు రోజుల్లో చెప్తే కూడా అయిపోతుంది. కానీ వాళ్ళు దేనికోసం ఎక్స్పెక్ట్ చేస్తారో నాకు అసలు అర్థం కాలేదు. అంటే ఆ టీవీలో సామాన్య వాళ్ళకన్నా ఇచ్చిల్లో తెలియదు.
అవును అసలు,
ఇప్పుడు నేను కరీంనగర్ పోయి తీసుకురావాలంటే కారు పెట్రోల్ దండగా, మళ్ళీ అక్కడ దాకా పోయి తీసుకొచ్చాడు.
అవును, ఇంకా వదిలేసినాం మేము అసలు. అది డిసప్పాయింట్ అంటే ఎంత బాధ అంటే అసలు ఘోరంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా వస్తువు
ఆ తీసుకొచ్చి కూడా ఏం చేయలేం కదా, వాళ్ళే వాళ్ళు కూడా అంటారు తీసుకుపోయి ఏం చేస్తారు, కిరాయి మాట్లాడుకొని రండి తీసుకుపోండి అని అంటారు అన్నట్టు, వాళ్ళ లాజిక్ అన్నట్టు ఇదంతా. ఎందుకంటే వాళ్ళు దాని నుంచి ఏదన్నా తీసుకుంటారు, అంత మంచిగా అమ్ముకుంటారు, మదర్ బోర్డు అవసరం పడుతుంది. దాని స్క్రీన్ పోయిందట, స్క్రీన్ ఏదో కలర్ అత్తలేదట, ఏదో కలర్ అత్తలేదట స్క్రీన్లో, ఏదో కలర్ అత్తలేదు, అది అత్తలేదు, అత్తలేదు అని.
అందులో లైట్స్ మంచిగానే ఉండొచ్చు, ఒక స్క్రీనే కదా పోయింది. అదన్నమాట. అదే ఇంకా మేము పల్లెటూరులో ఉంటున్నాం కదా ఇప్పటికి.
ఫస్ట్ రెండు రోజులు ఠాగూర్ సినిమా లాగానే చేసిళ్ళు. ఈ టీసీఎల్ కూడా ఠాగూర్ సినిమా లాగానే అవుతుంది, అది సింపుల్ అయిపోతుంది, అది నమ్మకం ఇచ్చిళ్ళు.
నమ్మకం ఇచ్చిర్రు, కొత్తది అవసరం లేదు అమ్మయ్య ఇదే అవుతుంది అని మేము మస్తు ఇక అమ్మయ్య అని అనుకున్నాం.
మస్తు హ్యాపీగా ఫీల్ అయినాం. హ్యాపీగా ఒక ఫస్ట్ ఒక నాలుగు రోజులు మా నాలుగు రోజుల తర్వాత మాట్లాడినప్పుడు ఏ నేను నిన్న ఒకసారి చెక్ చేసిన అవుతుంది, ఇక రేపు రేపు అయితే ఎల్లుండి మీరు తీసుకుపోవచ్చు, రేపు నేను చేస్తే ఎల్లుండి తీసుకుపోవచ్చు అని చెప్పి అబ్బా ఇంత టక్కర అవుతుందా అని అనుకున్నా. మళ్ళీ నాలుగు రోజులు చేస్తే అది ఇంకా మళ్ళీ చెక్ చేస్తాను కదా, ఇంకా చెక్ చేయలే, మళ్ళీ మళ్ళీ ఇంకా నాలుగు రోజులు అట్లే అట్లే పోతే సిక్స్టీన్ డేస్ తర్వాత లాస్ట్కి అది కాదు, అది అయిపోయింది, అది కలర్స్ లేవు, అది వేస్ట్గా చేసినా వేస్ట్ అని చెప్తున్నారు అనమాట.
అసలు ఎక్కడైనా ఏదో ఒకటి ఉంటుంది.
టీసీఎల్ టీసీఎల్ టీవీ టీసీఎల్ కాకుంటే అసలు ఇక ఇక ఎందుకు ఇక అది.
అవును, ఎక్కడైనా ఏదో ఒకటి ఇట్లా ఉంటుంది అసలు. బాగా పెండింగ్లు, బాగా టైమింగ్లు తీసుకుంటారు, ఉన్న ఇంట్రెస్టే పోతుంది అసలు.
ఇదివరకు ఇదివరకు దానికి ఒకసారి టీసీఎల్ నేను లైట్ లేపిస్తే ఇరవై రెండు వేలు తీసుకున్నారు, ఇరవై రెండు వేలు తీసుకున్నారు. అంతకుముందు నేను నార్మల్గా లైట్ లేపించిన దానికి ఏడు వేల ఐదు వందలు తీసుకున్నారు. బయట అయితే ఏడు వేల ఏడు వేల ఐదు వందలకి లైట్లు వేస్తారు. అదే టీసీఎల్ మళ్ళీ మంచి లైట్ ఇట్లా వేస్తే పోతుంది కావచ్చు అనుకోని మళ్ళీ టీసీఎల్ లేపించిన
మళ్ళా మేము ఉండేది పల్లెటూరులో కదా, ఎప్పటికి కరెంటు పోతుంది అని అనుకుంటే కరెంటు పోతుంది కాబట్టి ఆ we guards stabiliser కూడా పెట్టిరు కదా, అవి ఏం కాకుండా.
పెట్టినాం. దానికి ఇన్వర్టర్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇంకా ఇన్ ఎప్పుడు కరెంట్ పోకుండా ఇన్వర్టర్, దాని ఏదైనా సినిమా చూస్తే కరెంట్ పోకుండా కూడా ఇన్వర్టర్ కూడా ఉంటుంది. అయినా కానీ అట్లా పోయింది.
ఇక ఈ ఎలక్ట్రానిక్ వస్తువులను నమ్ముకోవడానికే లేదు, నిజంగా మస్తు బాధ అనిపిస్తా ఉన్నది. ఇప్పుడు ఆ టీవీని వదిలేసినాం మేము, అంత ఇష్టంగా అన్ని రోజులు చూసిన టీవీని ఇక దాన్ని కనీసం తెచ్చుకొని ఇక్కడ ఇంక ఎందుకు మురుగబెట్టుకున్నాడు అన్నట్టుగా అక్కడనే కరీంనగర్లోనే ఉన్నది ఇక.
ఇక మాకు ఇంట్లో స్పేస్ లేదు, అది ఎక్కడైనా పోని వాళ్ళు తీసుకొని సంబరపడినాయి. ఇక ఇక వాళ్ళే సామాన్ తీసుకొని సంబరపడిని
ఎట్లాగో మంచి చేయించలేము, అందుకే ఇంకొంచెం అమౌంట్ వేస్తే కొత్త టీవీ వస్తుంది అన్నట్టుగా ఆలోచించుకొని ఇక దాన్ని వదిలేసినాము. కొంచెం కొన్ని రోజులు బాధ అనిపిస్తుంది ఇక టీవీ లేనందుకు, కొంచెం కొంచెం బోరింగ్గా ఫీల్ అవుతాం కావచ్చు, కానీ
ఇక చూడాలి మళ్ళీ అమౌంట్ జాబ్ అయినాక ఇక కొనుక్కుంటాం మళ్ళీ, అది అంతే.
కొనుక్కునుడే అనమాట. ఇక ఇది టీవీ ఖరాబ్ అయిన ముచ్చట, మా అరవై ఐదు ఇంచుల టీసీఎల్ టీవీ ముచ్చట ఖరాబ్ అయిపోయింది గిట్లా. ఇదండి, ఇంతే అండి ఈ వీడియో. ఏదన్నా ఉంటే నిజంగా వాళ్ళు చెప్పిన టైంకి ఏది అసలు చేస్తలేరు. మరి మాకే ఇట్లా జరుగుతుందా, అందరికి ఇట్లా జరుగుతుందా అసలు అర్థమవుతలేదు. ఏదన్నా ఉంటే ఒక టైం చెప్తున్నారు, ఆ టైం మించి పది పది పదిహేను రోజులు కూడా గడిచిపోతా ఉన్నది. ఒక్క రోజు అని అన్న రోజు దగ్గర పది రోజులు అయింది, ఇక రెండు మూడు రోజులనే చెప్తామన్న దగ్గర పదహారు రోజులు గడిచిపోయింది. ఇక గిట్ల ఉంటుంది అసలు నిజంగా ఎక్కడైనా అసలు తొందర ఏదన్నా తొందరగా చేస్తే ఎవరికైనా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ హ్యాపీనెస్ ఉంటుంది ఎవరికైనా.
ఇది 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 ముందు చెప్పినా కొంచెం ఓకే అనుకుందాం, అంటే కాదని ముందు చెప్తే అయిపోయి.
ఉమ్.
ఇప్పుడు మనకే అనిపిస్తుంది అన్ని రోజులు టీవీ అక్కడ ఉండేసరికి దాని నుంచి ఏం సామాన్లు తీసుకున్నాడో ఆయన గుర్తుందో లేదో, ఏ సామాన్ తీసి దేనికి వేసిండో ఇది కాదని చెప్తాను అని నాకే అనిపించింది.
ఉమ్. అవును అవును నిజంగానే.
అంటే అట్లా అనిపిస్తుంది కదా. ఇక ఏం చేస్తాం ఇది.
ఉమ్. ఇక చాలా బాధాకరం. ఇంకా మళ్ళీ టీవీ కొనుడు ఎప్పుడవుతుందో అస్సలు తీసుకోము ఇక.
ఇక టీసీఎల్ బ్రాండ్ అయితే అస్సలు జీవితంలో తీసుకోం అంతే.
ఆ, ఇదండి మా ఒపీనియన్, మా టీవీ ఖరాబ్ అయిన ముచ్చట. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు
నాలుగు సంవత్సరాలకే ఖరాబ్ అవుతుంది. అరవై ఐదు ఇంచుల టీవీ దగ్గర జాగ్రత్తగా ఉండండి. పైసలు ఎక్కువ పెడతాను అని ఏదో పైసలు ఉన్నాయని టకటక పోయి తీసుకుంటే తుస్సు అని పోతుంది. ఇప్పటికి నేను నాలుగు సంవత్సరాల రెండు సార్లు లైట్లు వేయించిన, లైట్లు ఎప్పుడు రెండు సార్లు పోయినాయి. మేము తక్కువనే చూస్తాం, ఈసారి స్క్రీన్ ఏమైంది మొత్తం అది.
ఈసారి స్క్రీన్ పోయింది. ఉమ్. ఇది టీసీఎల్ అయితే వద్దనిపించింది అనమాట మాకు. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు జరిగిన బాధను మీతో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం అంతే. అది అట్లా జరిగిందనమాట. ఆ బ్రాండ్ వల్ల మాకు ఇట్లా ఇబ్బంది అయిందని చెప్తున్నాం అంతే. Thank you, bye bye.
Bye bye.